జగిత్యాల జిల్లా మెట్పల్లి పోలీస్ స్టేషన్లో ఓ మహిళ పట్ల ఏఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్ వ్యవహరించిన తీరు పలు విమర్శలకు దారితీస్తోంది.
मरा मार रही क्या जले?
పోలీస్ స్టేషన్కు వచ్చిన సదరు మహిళ అక్కడ ఒక వ్యక్తితో గొడవ పడింది. ఆ సమయంలో అక్కడే ఓ ఏఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్, మహిళా హోంగార్డ్స్ ఉన్నారు. దీనిని గమనించిన ఏఎస్ఐ వెంటనే ఆమెపై లాఠీ ప్రయోగించాడు. హెడ్ కానిస్టేబుల్ చేతితో కొట్టి స్టేషన్ నుండి పంపించారు.
तूने फिर उसको रखी है क्या?
తమతో ఉన్న మహిళా హోంగార్డ్స్తో సదరు మహిళను అదుపు చేయాల్సి ఉండగా అలా కాకుండా ఏఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్ కొట్టడం విమర్శలకు దారితీసింది. అక్కడే ఉన్న కొందరు తమ సెల్ ఫోన్లో వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో అది వైరల్గా మారింది.
मरा मार रही क्या जले? तूने फिर उसको रखी है क्या?